ఇది బాగా సీరియస్ విషయం. మరి అది రేపటి నుంచి అది తీసుకుంటున్నారు దరఖాస్తులు. మళ్ళీ వీళ్ళని ఆ రకంగా మన దిశలు లేకుండా భూపోరాటం చేసే పరిస్థితి ఏర్పడుతుంది. అందరికీ గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇస్తానని అనేక అప్లికేషన్లు తీసుకుంది, అనేక సర్వేలు నిర్వహించింది. తదుపరి మరి కొంతమందిని సెలెక్ట్ చేయడం జరిగింది. 4000 పైచిలుకు మందిని సెలెక్ట్ చేసి వాళ్ళకు మొత్తం మందికి ఇల్లు కట్టకుండా మరి కేవలం ఇక్కడ 2200 మందికి మాత్రమే ఇల్లు కట్టడం వలన మిగతా డ్రా ద్వారా మిగిలిపోయిన అందరికీ కూడా మరి ఒక సంవత్సరం పాటు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పోరాటం చేసిన ఫలితంగా మరి ఇక్కడ వాళ్ళ పట్టాలు చివరి దశలో ఎలక్షన్ రాకముందు 15 రోజుల వారం 10 రోజుల మొట్టమొదలు మరి వాళ్ళకు ఒక 50 మందికి పట్టాలు కూడా ఇచ్చి మేము ప్లాట్లు కొట్టి వాళ్ళందరికీ ఇస్తామని చెప్పి పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. మరి కేవలం వాళ్ళ రాజకీయ లబ్ధి కొరకు ఇక్కడ ఉన్నటువంటి కేటీఆర్ వాళ్ళ రాజకీయ లబ్ధి కొరకే మరి ఆయనే వీళ్ళతోటి కాలయాపన చేయించి మరి ఆయన ఇవ్వాలనుకుంటే 4-5 నెలల మొట్టమొదలు ఇస్తే ఈ సమస్య ఉండకపోతుండే. మరి ఇప్పుడు వాళ్ళకు ఆ పట్టాలు ఇచ్చినవి కూడా పనికిరాకుండా పోయే పరిస్థితి. మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం మళ్ళీ కొత్తగా దరఖాస్తులు ఇందిరమ్మ పథకం పేరుతో తీసుకోవాలని చెప్తా ఉంది. మరి తీసుకోవాలని చెప్తే మళ్ళీ వీళ్ళందరూ దరఖాస్తు పెట్టుకుంటే మరి గుంపులో గోవింద అయితే మళ్ళీ ఏదో కైలాసంలో పెద్ద పాము మింగితే మళ్ళీ కిందికి వచ్చిన లెక్కల మళ్ళీ వాళ్ళ పరిస్థితి తయారయ్యే అవకాశం ఉంది. కాబట్టి మేము కరెక్ట్గా డిమాండ్ చేస్తాను, ఏదైతే మీరు సెలెక్ట్ చేసారో డ్రాలో రాని వాళ్ళందరికీ మరి వాళ్ళకి మళ్ళీ వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. వాళ్ళని ఎలాంటి సర్వేలు చేయకుండా వాళ్ళని డైరెక్ట్గా మీ దగ్గర లిస్ట్ ఉంది కాబట్టి ఆ లిస్ట్ ప్రకారంగా ఇందిరమ్మ పథకంలో అర్హులు ప్రకటించాలని డిమాండ్ చేస్తాను. అదేవిధంగా శాంతినగర్కి సంబంధించి వాళ్ళ డబుల్ బెడ్ డ్రాలో వచ్చిన వాళ్ళకు కూడా మరి శాంతినగర్లో ఇస్తామని చెప్పేసి గత ప్రభుత్వంలో వాళ్ళను ఆపడం జరిగింది. 112 మందికి వాళ్ళకు కూడా మరి ఇవ్వలేదు. వాళ్ళ పరిస్థితి దయనీయంగా ఉంది. నోటి కాడికి వచ్చిన ముద్ద కూడా పోయే పరిస్థితి లెక్క ఈరోజు ఇళ్ళ చేతికి వచ్చినట్టు ఇల్లు జారిపోయే పరిస్థితి తయారైంది. వాళ్ళను కూడా మన పరిస్థితి వాళ్ళ పరిస్థితి అయోమయమైన పరిస్థితి ఉంది. కాబట్టి మరి కలెక్టర్ వెంటనే ఈ రెండు సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు వినతి పత్రం మీద రేపటి తీసుకున్న దరఖాస్తులో ప్రత్యేకంగా వీళ్ళతోటి మరి సమావేశం ఏర్పాటు చేయాలి, లేకుంటే వీళ్ళని డైరెక్ట్ సెలెక్ట్ చేయాలని రేపు దరఖాస్తులలో మరి వీళ్ళ మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం వాళ్ళకి న్యాయం చేయకుంటే వెంటనే మేము ఈ 4-5 రోజుల లోపలనే మరి అక్కడ ప్రభుత్వం ఎక్కడ స్థలం ఉన్నా అక్కడ మేము గుడిసెలేసి వాళ్ళు న్యాయం చేసే విధంగా పోరాటం చేస్తామని సిపిఎం పార్టీ.
సిరిసిల్ల పట్టణంలో డబల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, అమలు చేసినటువంటి విధానాల వలన మరి దాదాపు 1000 మందికి ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మరి అన్యాయం జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి వీరందరికీ కూడా గత ప్రభుత్వంలో ప్రభుత్వమే అన్ని సర్వేలు చేసి అర్హులుగా గుర్తించి వీళ్ళందరికీ కూడా మరి డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి డ్రా ద్వారా ఎంపిక చేయడం వల్ల దాదాపు 900 పైచిలుకు మంది మరి అర్హులై కూడా డబుల్ బెడ్రూమ్ రైళ్లు రాని పరిస్థితి ఉంది. ఆ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అనేక పోరాటాలు నిర్వహించిన ఫలితంగా వీరికి ఇంటి స్థలము, ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం అందిస్తామని చెప్పి గత ప్రభుత్వం ప్రకటించింది. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే కొత్త ప్రభుత్వం వచ్చి ఇందిరమ్మ ఇండ్ల పథకం పేరుతో మరి రేపటి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తే మరి వీళ్ళ పరిస్థితి ఏందని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీరికి న్యాయం చేయాలని చెప్పి ఈరోజు కలెక్టరేట్ ముందు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి గత ప్రభుత్వంలో డ్రాలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చి కూడా 112 మందికి కూడా ఇప్పటి వరకు ఇల్లు కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. దీనివల్ల కూడా 112 మంది అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. వారికి కూడా వెంటనే ఇల్లు కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి సిరిసిల్ల పట్టణంలో చూసుకున్నట్లయితే గతంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల విషయంలో అనేక అక్రమాలు, అవినీతి తావు జరిగినటువంటి పరిస్థితి ఉంది. అనేక సార్లు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకొచ్చినా కూడా మరి అనర్హులను తొలగించడంలో ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఆ రకంగా చొరవ చూపకపోవడం వల్లనే ఈరోజు వీళ్ళకి అన్యాయం జరిగిందని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా రేపటి నుంచి తీసుకునే దరఖాస్తుల్లో వీళ్ళకి మొదటి ప్రాధాన్యత అందించి వీరికి ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని వర్తింపజేయాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారిని మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా రేపు తీసుకున్నటువంటి ఇందిరమ్మ దరఖాస్తులో కూడా మొదటి ప్రాధాన్యత అందించాలని చెప్పి కూడా మేము ఒక దరఖాస్తు ఫారాన్ని కూడా వీళ్ళందరి ద్వారా కూడా అప్లికేషన్లో ఇవ్వడం జరుగుతూ ఉంది. లేకుంటే కనుక మేము వీళ్ళందరికీ న్యాయం జరిగేంత వరకు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అవసరమైతే ఈ ప్రభుత్వ స్థలాల్లో గుడిసెలు వేసి కూడా పోరాటం చేసైనా సరే వీళ్లకు న్యాయం జరిగేంత వరకు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.